హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. sidda mulika parichayalu YouTube channel అందరికీ నమస్తే. నేను ఒక చెట్టు మూలికను పరిచయం చేయబోతున్నాను. అది దేనికి, ఏ రోగానికి పనిచేస్తుంది, ఏ వ్యాధికి పనిచేస్తుంది అనేది నేను చెప్తాను. చాలామందికి కుష్టు రోగం వస్తూ ఉంటుంది. ఆ కుష్టి రోగము కాళ్ళు చేతులకు ఇలాగా ఇలాగ మలుచుకొని పోతూ ఉంటాయి, ఇవన్నీ కట్ అయిపోతూ ఉంటాయి, స్పర్శ అనేది ఉండదు. ఈ కుష్టు రోగానికి స్పర్శ ఉండదు, కానీ మొత్తం ఇట్లా కట్ అయిపోతూ ఉంటాయి. ఈ కుష్టు రోగం పోవడానికి మంచి మూలిక వైద్యం చెప్తాను. దీనికి ఏ విధంగా వాడాలనేది కొద్దిగా నీతి నియమాలు అనేటివి ఉంటాయి. దానికి ఎలాంటి ఎలా వాడాలి, దీనికి ఏమేమి వస్తువులు ఉపయోగపడుతుందంటే, ఎరుపు ఎర్ర గురిగింజ. ఎర్ర గురిగింజ అంటే ఎరుపు నలుపు ఉంటుంది. ఇట్లా ఎరుపు వచ్చేసి కింది భాగాన నలుపు వస్తుంది. ఎరుపు నలుపు గురిగింజ అంటారు. ఆ గురిగింజలు కొద్దిగా రెండు వందల యాభై గ్రాములు తెచ్చుకొని ఆ లోపట ఉండే పలుకులు తీసేసి ఆ పైనుండే పొట్టు మాత్రమే దాన్ని బాగా నూరేసేయాలి. ఆవు నేతిలో బాగా నూరాలి. అవి ఆవు నెయ్యి ఉంటుంది చూడు, దాంట్లో వేసి బాగా నూరాలి, మర్దనం చేయాలి. బాగా చేసి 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 ఒక రాగి ఒక రాగి ఏదైతే ఉందో డబ్బి, ఆ డబ్బా రాగి డబ్బాలో కానీ, లేకపోతే సీసా డబ్బాలో కానీ, లేకపోతే సీసా ఉంటుంది ఒకటి చిన్న సీసా, ఆ సీసాలో భద్రపరచుకోవాలి. లేదా రాగి పాత్ర అయితే బాగా ఉపయోగపడుతుంది. రాగిది ఏదైతే ఉందో ఆ రాగి గ్లాసెస్కు సంబంధించింది రాగి గ్లాసెస్లో భద్రపరచుకొని ఎక్కడైతే కుష్టు వ్యాధి వేళ్ళకు వస్తుందో లేకపోతే కాళ్ళు చేతులకు వస్తుందో అక్కడ కోడికతోనే అప్లై చేసుకుంటూ రావాలి. ఇది రోజు రాత్రి అప్లై చేసుకోవాలి. ఉదయాన్నే గోరువెచ్చని నీళ్ళతోని స్నానం చేయాలి. ఇట్లా వంద రోజులు చేయాలి. వంద రోజులు చేసినట్లయితే పూర్తి నివారణ అనేది కలుగుతుంది. ఇది కుష్టు వ్యాధికి సంబంధించినటువంటి వనమూలిక. ఆ వనమూలిక ఎలాగుంటుందో నేను ఇప్పుడు నీకు మీ అందరికీ పరిచయం చేస్తాను. చూడండి ఒకసారి రండి. ఈ మూలిక అనేది ఎర్ర గురిగింజ ఇలాగుంటుంది. ఎర్ర గురిగింజ చూడండి. ఈ గురిగింజలు ఇట్లుంటాయి. ఇక గురిగింజలు ఇలాగుంటాయి.
ఇలాగా ఇలాగ ఉంటుంది ఎర్ర గురిగింజ, ఇలాగ వస్తూ ఉంటాయి. ఇది ఇగో ఈ గురిగింజలు ఇలాగ ఉంటాయి. ఈ గురిగింజలు లోపటున్న పలుకులు తీసేసి ఈ పైపొట్టు మాత్రమే, ఈ ఎర్రెర్రగుండ పైపొట్టు మాత్రమే ఆవు నేతి ఆవు నేతిలో వేసి బాగా మర్దన చేసి బాగా నూరి నూరి నూరిన తర్వాత దానిని ఒక డెబ్బిలో ఎత్తి పెట్టుకొని రోజు కోడికతోని ఎక్కడెక్కడైతే కుష్టి వ్యాధి వచ్చిందో అక్కడ అప్లై చేసుకుంటూ రావాలి. అట్లా వంద రోజులు చేసినట్లయితే పూర్తి కుష్టి వ్యాధి నివారణ జరుగుతుంది. ఇది అందరు పాటించాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ చెట్టు మూలిక ఇలాగుంటుంది. ఇదిగో ఇట్రా, ఇదిగో చూడండి, తీగ జాతికి సంబంధించినటువంటి తీగ జాతికి సంబంధించినటువంటి వనమూలిక. దీన్ని ఎరుపు నలుపు ఎర్ర గురిగింజ తీగ జాతిది. మీ పల్లెటూర్లలో ఎక్కడ ఎక్కడైనా దొరుకుతుంది ఇది. ఇది ప్రతి వాడలో, ప్రతి గ్రామంలో, ప్రతి అడుగు అడుగున అడవిలో దొరుకుతుంది. ఇది సూపర్గా దొరుకుతుంది చూడండి. దీన్ని ఎక్కువగా ఈ గింజలు కూడా వాడుతూ ఉంటారు. లక్ష్మీ కటాక్షం కోసం కూడా ఈ గింజలు వాడుతూ ఉంటారు. చూడండి ఒకసారి ఇలా ఉంటుంది. ఐదు నిమిషాలు చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎక్కువగా సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా ఛానల్ అనేది మీ ద్వారానే పైకి పోతుందని మనసారా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. మంచి.